ఆయన ఇంటికొస్తే నెల రోజులు పూజ చేసి దంపతులు ఇతరం నడుచుకుంటూ కొండకొస్తామని వాడు ఇంట్లో ఉన్నంత సేపు ఏ ఇంట్లో ఒక్కళ్ళైనా వాడిని మనిషిగా చూశారా వాడు బయటికి వెళ్ళగాని వాడి ఇంటికి తిరిగి రావాలని మొక్కుకుంటే వస్తాడంటే పిచ్చిదాన చిన్నప్పటి నుంచి నేను ఎన్నో సార్లు మొక్కుకున్నాను ఒక్కటైనా తీర్చాడా వీడు దేవుడు లేదు దెయ్యం లేదు నోరు మూసుకోవే ఈ సంగతి తెలుసుకోలేకే నా కొడుకు సంపాదనలో సగం కొట్టాను నీ కనీసం ఇప్పటికైనా నువ్వు నాస్తిగురాలుగా మారినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నా మాట వింటే ఇంకా నేను అభిదయవాదిగా మారుస్తాను మనిషికి అన్నం ముఖ్యం ఆదర్శం ముఖ్యం నోరు ముయ్యరా పడెంతో కష్టపడి ఎవరి కాళ్ళలో పట్టుకుని ఉద్యోగం వేయిస్తే వద్దు పొమ్మని తిరగబొట్టిన నీకు ఆదర్శమా ఈ కష్టకాలంలో ఉద్యోగమే ఏముంటే అన్నం పెట్టేదిగా డబ్బాయిపోయి వారం రోజులైంది ఆడుంటేనే సోకులు ఈ పౌడర్ డబ్బాలు లేకపోతే మనం బతికేంటో తెలిసిందిగా ఇక పదండి ఆడెక్కడున్నాడో ఎతికి ఆడి కాళ్ళు పట్టుకుని ఇంటికి తీసుకొద్దాం ఏంటిది చీరలు ఎవరికి ఈ చీరలు మీ ఫ్రెండ్ కట్టుకోమను ఈ చీరేమో నువ్వు కట్టుకో బాగుంటుంది మేం ప్యాంట్లు వేసుకోగలేంది మీ చీరలు కట్టుకుంటే తప్పే ఉంది మీ లుంగిలని మా లంగలేగా నేను బట్టలు వేసుకోవడం మానేస్తాను గాని ఈ చీరలు మాత్రం చస్త కట్టుకోను ఏంటి మ్యాటర్ లోపలేదో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది రౌండ్ టేబుల్ కాదు రంగుల రాట్నం ప్రతి విషయం ఒక ప్రపంచ యుద్ధం లా ఉంది అసలు మనమేమిటి ఈ గొడవ ఏమిటి ఇందులో ముందుగా మనం ఎక్కడ తేల్తాం ఎక్కడో తేల్తాం కానీ మ్యాటర్ మధ్యలో ఆపితే కొంప కొల్లేరైపోద్ది గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ పార్థ్ ఎక్కడ పార్థు లేదండి ఎక్కడికి వెళ్ళాడు హైదరాబాద్ అండి ఎన్నిసార్లు చెప్పాను నాకు తాము ఇప్పుడు ఏం చెప్పలేదండి నీకు కదయ్యా వాడికి నేను ఎప్పుడు వచ్చిన పార్పతి ఉంటాడు హైదరాబాద్ ఇంతకి మీరెవరు నా పేరు రాంబాబు సార్ బాగుంది నా పేరు విష్ణుమూర్తి అండి బాగులేండి ఏమండి నేను అనకుండా చెప్పావు కాబట్టి పార్థు ఇక్కడ విషయాలన్నీ చూసుకోమని నాకు అప్పు చెప్పాడండి నువ్వేం చేస్తుంటావు సర్వర్ అండి సర్వర్ బ్యాంకులో కొన్నాళ్ళు సర్వ చేశాడు క్యాషియర్ నాదో డిపార్ట్మెంట్ అనే ఉందండి ఈ మధ్యనే కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీగా చేశారు కార్లో పెట్టు చూసురా నేను కలెక్టరేట్ లో పర్సనల్ సెక్రటరీ అండి బాబు రెండు పెట్టు చూసురా సార్ తెలియదు సార్ మామూలు ఇప్పించండి సార్ ఎందుకు మీ టెలిగ్రామ్ కారు కన్నా స్పీడ్ గా సైకిల్ మీద తెచ్చింది సార్ వారం రోజులు క్రితం నేను వస్తున్నట్టుగా ఇచ్చిన టెలిగ్రామ్ ఇప్పుడు వచ్చింది ఇంకా నయం నేను వచ్చాక తెచ్చావు చచ్చగా తెచ్చావు కాదు బతుకుండా తెచ్చాను కదా సార్ మీరు పేరు నోట్ చేయండి పార్లమెంట్ లో పెట్టాలి అలాగేనండి ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను తెలుసు తెలీదండి మొత్తం చెట్టేయడానికి కమాన్ ఏంటి బాబాయ్ ఈ ముసలైన బౌ బౌన్ అదరగొట్టేస్తున్నాడు అసలు మ్యాటర్ ఏమై ఉంటదంటే ఈయనకి బాగా మొరికే పెద్ద అల్సేషన్ కు కుండు ఉంటది అది చచ్చిపోయి ఉంటది దాని మీద ప్రేమ చావక ఆరుపీ గారు చేస్తాడు అట్సరే ఈ తారా చావక లోపల సృష్టి తోడైతే ముసలికి మనం దొరికిపోతాం పాత సార్ పడతాడు తెలిచేరు ఏంటి సార్ దీపాలు పిచ్చి ఫార్మ్ దీప్ ఇక్కడ అన్ని ప్రాబ్లమ్స్ సార్ అస్సలు వాటర్ దొరికి చదవడం లేదు పాట మరి ఏమిటి స్నానానికి కూడా దీర్ఘిన బీరే ఇక్కడ మీరు ఎలా ఉంటారో ఎన్నాళ్ళు ఉంటారో ఇక్కడ విషయాలు అన్ని నచ్చితే రేపే పెడతాం లేకపోతే ఫార్దు వచ్చేదాకా ఉండి అందరి సంగతి తేల్చి మరీ పెడతాం ఇప్పుడు నాకు అర్జెంట్ గా ఒక ఫార్ లెవెల్ లో టీ కావాలి తీసుకోండి ఎవరేమే అమ్మాయి నువ్వు చెప్పాలి నేను రాంబాబు గారి మిస్సెస్ తీసుకోండి ఎవరమ్మా నర్సాపురం మాది పాలకొల్లు ఉప్పు గారు గర్భశాల అంతా ఓటే అమ్మాయి ఇవాళ నువ్వు చక్కటి భూమిని తయారు చేసి పెట్టాలమ్మా అలాగే మీరు అస్తమానం వస్తారా మేము ఎప్పుడు ఉంటావా ఏం చేయమంటారు చికెన్ మటన్ రొయ్యలు ఓకే పీతలు ఓకే ఫిష్ ఓకే ఓకే వెజిటేబుల్స్ ఓకే అలాగే చికెన్ సిక్స్టీ ఫైవ్ తందూరి ఓకే చికెన్ బిర్యానీ చిల్లీ చికెన్ మసాలా అన్ని చేస్తాను నేను వండము నేను మూడు చేసి మీరు పైకి రెస్ట్ తీసుకోండి వంట గానీ నేను ఫ్రూట్ సాలడ్ పులిహోర మర్చిపోయాను అవి నోట్ చేసుకోండి అన్ని తీసుకొచ్చి వండండి అసలు దీన్ని వండి చెయ్యము అది కాదమ్మా ఇప్పుడు ఫ్రూట్ సాలెడ్ విత్ ఐస్ క్రీమా వితౌట్ ఐస్ క్రీమా అని వన్ విత్ ఐస్ క్రీమ్ వన్ వితౌట్ ఐస్ క్రీమ్ అండ్ వన్ పుడ్డింగ్ పుడ్డింగ్ సరే పింగులింగి